తస్మాదశ్వా అజాయంత ఏకే చోభయాదతః గావో హజగ్నిరే తస్మాత్ తస్మాజ్జాతా అజావయః అను వేద ప్రమాణము ద్వారా ఈ చరాచర ప్రపంచమైనటువంటి సమస్త ప్రాణులు అయిన అశ్వములు, మృగములు, మేకలు, గొర్రెలు, పక్షులు మొదలగు ప్రాణులతో పాటు గోమాత కూడా భగవంతుని అంశ అయినప్పటికీ గోమాతకు విశిష్ట స్థానమును కల్పించింది మన సనాతన ధర్మానికి మూలమైనటువంటి వేదము. గావో విశ్వస్య మాతరః అను వేదవాక్యము ద్వారా ముక్కోటి దేవతలతో శోభిల్లినటువంటి గోమాత సమస్త విశ్వానికి పాలిచ్చి పోషించి తల్లివలే రక్షిస్తుంది. సమస్త దేవతలు కామధేను రూపమైన గోమాత యందు నివసిస్తారు. కనుక సమస్త దేవతలలో ఉండే సద్గుణములు, దివ్య శక్తులు, ఓషధులు మొదలగునవి గోమాత యందు కూడా ఉంటాయి. మరియు పితృదేవతలు అనగా మన తాత ముత్తాతలు, అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలుగా ఉన్నటువంటి పితృదేవతలే తాత ముత్తాత రూపములు. వారు కూడా ఈ గోమాత నందే నివసిస్తుంటారు. కనుక ఇటువంటి గోమాతను పూజించిన, గోసేవ గోవుదానము చేసిన పితృదేవతలు తృప్తి చెంది మన వంశానికి మన కుటుంబానికి పితృదోషము లేకుండా మరియు కాలసర్పాది దోషములు లేకుండా చేసి వంశ విచ్ఛిన్నము కాకుండా చోరాది భయాలు లేకుండా శ్రీ లక్ష్మీ సరస్వతి కటాక్షాలతో సుఖశాంతులతో అష్ట ఐశ్వర్యాలతో జీవించాలని ఆశీర్వదిస్తారు. కావున మన శ్రీ వేదభారతీ పీఠ గోశాలలో మహాలయ పక్షము అనగా ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు గోసేవ, గోపూజ, గోదానాది కార్యక్రమము నిర్వహించబడుతుంది. కావున ఇటువంటి మహత్తర కార్యక్రమంలో పాల్గొనేవారు ఈ కింది నంబర్ను సంప్రదించి తెలుసుకోగలరు. జై శ్రీ వేదం.